దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మార్చి ఇరవై నాలుగు. ఈరోజు వాక్య భాగము, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదన. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం. యేసు ప్రభువు ఐదవసారి బేతనియాను దర్శించుట మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనములో కలదు. యెరూషలేము దేవాలయం యొక్క పరిస్థితిని చూచిన తర్వాత తిరిగి మన ప్రభువు బేతనియాకు వచ్చెను. ఆ దినమున ఆయన యెరూషలేములో ఉన్న దేవాలయములోను దేవుని సేవకుల మధ్య, ప్రజల మధ్య ఏమేమి జరుగుచున్నది చూచియుండెను. ఇదే విధముగా తన ఉగ్రత వారి మీద కుమ్మరించక మునుపు ప్రభువు తన హృదయములోని దుఃఖమును బేతనియాలోనున్న తన వారితో పంచుకొనుటకై అక్కడికి వచ్చెను. సొదొమ గొమొర్రాలను నాశనం చేయకముందు కూడా దేవుడు ఆ సంగతిని అబ్రహాముతో పంచుకొనెను. యెరూషలేములోని దేవాలయమును ప్రభువు కన్నులారా చూచి అది దొంగల గుహగా మార్చబడినదని బహిరంగముగా చెప్పెను. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనం. మనము కూడా ఆత్మీయముగా ఎదిగినప్పుడు ఆయన గల అనేక భారములను మనతో పంచుకొనును. Praise the Lord.